కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, నేను ప్రసాద్. భారత్ పాక్ మధ్య యుద్ధం ఏ విధంగా ఉంది అనే అప్డేట్స్ మీకు తెలియజేస్తాను. పాక్ అంటేనే ఫేక్. ఈ అబద్ధాల ప్రచారంతోనే వాళ్ళ యొక్క పబ్బం గడుపుకుంటున్నారు. విషయం ఏంటి అంటే అసలు పాకిస్తాన్ పరిస్థితి ఏంటి, వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు ఏంటి, ఇవన్నీ ఏమైనా సరే వాళ్ళకి తెలియదా? సో ఇక చేయాల్సింది ఏంటి? పబ్లిసిటీ, ఫేక్ ప్రచారం. విషయం వీక్గా ఉన్నప్పుడు పబ్లిసిటీ పీక్స్లో చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే ఏమో కానీ మొత్తానికి ఇది తూచా తప్పకుండా పాటిస్తున్నారు. నిన్నటి నుంచి కాదు, యుద్ధం ప్రారంభం అని అనుకున్నప్పటి నుంచి కూడా వీళ్ళ యొక్క వ్యవహార శైలి ఎలాగుంది అంటే, ప్రధానంగా ఎయిర్ ఫోర్స్ పైలట్కి సంబంధించి ఒక ఫీమేల్ పైలట్, మన ఇండియన్ పైలట్ అనమాట, శివాని సింగ్, ఆవిడ వాళ్ళ చేతుల్లో దొరికిపోయారట. జట్లో నుంచి పడిపోయి వాళ్ళకి దొరికిపోయారు అని చెప్పేసి ఫేక్ ప్రచారం. సో ఇట్లాంటి ఫేక్ ప్రచారాలతో వాళ్ళు బ్రతికేస్తూ ఉన్నారు. ఏం సాధిస్తారు? అలాగే పిఓకేలే, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఒక సోల్జరు, అంటే ఒక ఎయిర్ పైలట్ అతను కూడా ఆ ఏరియాలో దొరికాడు అని చెప్పేసి, అంటే ఒక ఫ్లైట్లో నుంచి పడ్డాడట, వాళ్ళు అధీనపరుచుకున్నారట. ఇట్లాంటి ఫేక్ ప్రచారాలను సోషల్ మీడియా వేదికగా చేస్తున్నారు. సో వీటన్నిటికంటే ఇంకా పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే అసలు వాస్తవాలు ఏంటి? ఇప్పుడు మన వాళ్ళు వాళ్ళ యొక్క ఎయిర్ ఫోర్స్కి సంబంధించి 3 అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసెస్ పైన, వాళ్ళ యొక్క ఎయిర్ ఫోర్స్ ఆఫీసెస్ పైన దాడులు చేశారు. ఎట్ the same time వాళ్ళ సైడ్ నుంచి మన వైపు మిసైల్స్ దూసుకొచ్చినాయి, కానీ వాటిని ప్రతిఘటించగలిగాము. ఏ విధంగా ప్రతిఘటించగలిగాము అంటే మన దగ్గర ఆ యొక్క ఆయుధాలు, అప్డేటెడ్ టెక్నాలజీస్ ఉన్నాయి. వీటన్నిటికంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మనం సుదర్శన చక్ర అని చెప్పేసి అంటున్నాం కదా, అంటే శ్రీకృష్ణుడు సుదర్శన చక్రం లాగా అనమాట. S-400 ప్రపంచంలో ఇప్పుడు దీన్ని మించింది, దీన్ని ఢీకొట్టేంది ఇంకేదైనా ఉన్నదా? సో యాజ్ ఆఫ్ now ఇప్పుడు S-400 మనం ఏ విధంగా తీసుకొచ్చుకున్నాం రష్యా దగ్గర నుంచి, సో దాని యొక్క ఫీచర్స్ ఏంటి, ఎట్ ఎ టైం ఎన్ని అవాంతరాలను అడ్డుకోగలదు, ఇవన్నీ కూడా మనం చాలా మీడియాలో చూస్తూ ఉన్నాం. దానికి సంబంధించిన ఎక్స్పర్ట్స్ మాట్లాడుతూ ఉన్నారు. ఈ S-400 Pakistan వాళ్ళ దగ్గర ఉన్నదా? కనీసం S-400 దాడిని తట్టుకునేంత కెపాసిటీ అన్న ఉందా? వాళ్ళు పంపిస్తున్న ఏ మిసైల్స్కైనా ఏ డ్రోన్స్కైనా సరే మనం ఇమీడియట్గా దాన్ని ఐడెంటిఫై చేసి క్రాష్ చేస్తున్నాం ఎక్కడికక్కడ.
సో ఇంత జరుగుతుంటే వీళ్ళు ఇప్పుడు S-400ని వాళ్ళు ట్రాష్ చేశారంట. సో అది ఇంక అయిపోయింది, ఇంకేమి లేదు ఇండియాకి, S-400తో సహా మేము బ్లాస్ట్ చేసాం అంటున్నారు. సరే అనుకుందాం, పాక్ ప్రధాని ఎక్కడున్నాడు? ఆయన ఏదైతే ఇప్పుడు ఆయనకి ఒక 20 కిలోమీటర్స్ రేడియస్లో ఒక బాంబు బ్లాస్ట్ అయింది కదా, అయ్యేసరికి ఇమ్మీడియట్గా ఆయన బంకర్లో తీసుకెళ్ళి దాచేశారు. ఒక ప్రధానమంత్రి పరిస్థితి, దేశ ప్రధానికి సంబంధించిన పరిస్థితి అలా ఉంటే సామాన్యుల పరిస్థితి ఎలా ఉంటుంది? బిక్కు బిక్కుమంటా ఉండరా? దీనికి కారకులు ఎవరు? అందుకనే ప్రజలు కూడా వాళ్ళ పట్ల వ్యతిరేకత ఉన్నారు. నిన్న నేను ఒక వీడియో చూశాను, ఒక యువకుడే అతను ప్రాధేయపడుతున్నాడు, స్టాప్ this war, Indians మా సిస్టర్సు వాళ్ళ ఇప్పుడు ఎవరైతే ఆ సిస్టర్ వాళ్ళ హస్బెండ్ చనిపోయారో మా ఓన్ సిస్టర్లా నేను భావిస్తున్నాను, నేను అపాలజీ చెప్తున్నాను, మా దేశం తరపున నేను అపాలజీ చెప్తాను వేడుకుంటున్నాడు. ఆ యొక్క అతనిలో ఉన్నటువంటి ఆ రియలైజేషను ఈ పాక్ ఆర్మీకి సంబంధించి కానీ పాక్ ప్రభుత్వానికి సంబంధించి పెద్దలకు కానీ ఏ ఒక్కరికి కూడా ఎందుకు కలగట్లేదు? నష్టం ఎవరికి? ఇప్పుడు ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ ఓ ప్రక్కన ఉంటే పాకిస్తాన్ ఓ ప్రక్కన ఉన్నట్టుగా ఉంది. అయినా సరే మారాలిగా. అఫ్ కోర్స్ అమెరికాకి సంబంధించిన ఆ యొక్క విదేశాంగ అధికారి కూడా ఆయన అంటున్నారు, రూబియోనో రియోనో ఏదో ఉంది అతని పేరు. సో అతను అంటున్నారు నేను సంధి చేస్తాను అని చెప్పేసి అంటున్నారు. అసలు ఇప్పుడు సంధి చేస్తే వాళ్ళకే ఇంక ప్లస్, ఎందుకంటే ఆ తీవ్రవాదాన్ని మనం అణిచివేయాలి అని కంప్లీట్గా అనుకుంటున్నాం. అణిచివేయక ముందే ఇప్పుడు ఒకవేళ సంధి కుదిరితే దానివల్ల ఏం జరుగుతుంది? మరలా ఇప్పుడు కాదు ఇంకో 10 సంవత్సరాల తర్వాత మరలా తీవ్రవాదం పెరుగుద్ది. సో ఇప్పుడు ఈ ఊపులో ఊపు లేపేస్తే వాళ్ళని ఖచ్చితంగా ఆ తీవ్రవాద సంస్థల్లో ఉన్న పెద్ద పెద్ద నాయకులు మాత్రం వేసేయాల్సిందే. ఉస్మాన్ సయ్యద్ లాంటి వాళ్ళని ఎక్కడా కూడా ఉపేక్షించవద్దు. అట్లాంటి ఈ లష్కర్ తోయిబా ఇంకా ఇతరత్ర ఈ తీవ్రవాద సంస్థలు ఉన్నాయి కదా, ఆ తీవ్రవాద సంస్థలో పెద్ద పెద్ద తలకాయలన్నింటినీ వేసారు అనుకోండి, అప్పుడు వాళ్ళు ఇంకా మన నెక్స్ట్ జనరేషన్ తయారు చేసుకోవాలి అంటే ఒక లీడర్ కావాలి, మరలా వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చుకోవాలి. It takes lot of time. So meanwhile వీళ్ళందరినీ కూడా లేపేస్తే మరలా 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 ఎందుకు ఈ తలనొప్పి అంతా? ఇప్పుడు మనం ఇప్పుడు కాదు అప్పుడు కాదు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా పలుమార్లు ఏదో ఒక కారణంతో జరుగుతూనే ఉంది. సో ఇది అద్భుతమైన అవకాశం, తాడో పేడో తేల్చేయాలి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో ఎందుకంటే 1947-48లో ఒకసారి, మళ్ళీ ఆ తర్వాత 60sలో ఒకసారి, మళ్ళీ 71లో 65లో ఒకసారి, 71లో ఒకసారి, 99లో ఒకసారి, మళ్ళీ ఇప్పుడు 2025.
ఇక జరిగింది జరుగుతుంది, ఏదైనా సరే దేశం మొత్తం ఒక మాట మీద ఉన్నాం, మనందరం కలిసి దేశానికి సపోర్ట్ చేసుకుందాం. పాకిస్తాన్ వ్యవహారం తేల్చాల్సిందే, ఇందులో మాత్రం ఎటువంటి సందేహం లేదు. ఎంతోమంది మన ఆడపడుచుల పసుపు కుంకాలు చెడిపేసిన వెధవలు నీచకమైన కుత్తే దేశం లాంటి అట్టండి నా కొడుకుల్ని మనం ఎందుకు వదిలేయాలా? సో ఎట్టి పరిస్థితుల్లో ఇది మనం చావో రేవో అన్నట్టుగా మనం ఖచ్చితంగా పోరాడాలి. మనం మన దేశ నాయకుల వైపు ఉందాం, మద్దతు తెలుపుదాం. ఇంకా ఇక్కడ కూడా పిచ్చ పిచ్చ వేషాలు వేస్తా ఎవడైనా కానీ మన వారి గురించి, మన దేశం గురించి, మన పౌరుల గురించి, మరలా మన దేశ పౌరులే ఉండి విమర్శిస్తూనే ఉన్నారనుకోండి, అట్లాంటి వాళ్ళని రాజద్రోహం కింద కేసు పెట్టి తీహార్ జైల్లో పడేసి జీవితాంతం ఇంకా వాడు ఆయుష్ అంతా ఉన్నంతకాలం అక్కడే ఉంచేయాల అలా ఎవరైనా మాట్లాడితే, లేదా తీసుకెళ్ళి పాకిస్తాన్లో వదిలేసేయండి. అంతేగాని మన దేశంలో ఉండి మనకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉండి ఆ పాకిస్తాన్ లాంటి నీచకమైన కుత్తేగాలతో సపోర్ట్ చేసుకుంటూ ఉంటే కనుకంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? ఇప్పుడు వాళ్ళు చేసుకుంటుంది ఫేక్ ప్రచారాలు. S-400 అంటే బ్లాస్ట్ చేశారంట, మన మహిళా పైలట్ సోల్జర్ అక్కడ వాళ్ళకి దొరికారంట, వాళ్ళ ఆధీనంలో ఉన్నారంట. ఇట్లాంటివన్నీ ఈ సోది ప్రచారాలు, సోది మాటలన్నీ సోషల్ మీడియా వేదిక, ఎక్స్ వేదికగా చేసుకుంటూ కూర్చున్నారు. సో అక్కడ జరుగుతున్నది ఏంటి, ఇక్కడ వాళ్ళు రాసుకుంటున్నది ఏంటి, చివరికి అది పరిస్థితి. మీరు రాసి పెట్టుకోండి గట్టిగా, 4 రోజుల్లో వాళ్ళకి సరిగ్గా వాళ్ళకి నైట్ చీకటి పడుతుందంటేనే గూలు పడుతుంది వాళ్ళకి, ఏం జరుగుతుందో ఏమవుతుందో అని. అసలు ముందు ప్రజలు అల్లలాడిపోతారు, ప్రజల కోసం కాబట్టి ఇంకెవరి కోసం వాళ్ళు ఆలోచించాల్సింది ఉగ్రవాదుల కోసమా? ఇక అంతే, వాళ్ళు ఆలోచించేది ఉగ్రవాదుల కోసమే. కాబట్టి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసేది ఏంటి అంటే ఆ ఫేక్ ప్రచారాలు నమ్మమాకండి. మన దేశం చాలా పటిష్టంగా పోరాడుతుంది, వాళ్ళ యొక్క ఆస్తులను కూడా ధ్వంసం చేస్తుంది. సో వాళ్ళకి లాహోరే మెయిన్ ఆయువు పట్టు, ఆ లాహోర్ పైనే మనం టార్గెట్ చేసాం. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ఉపేక్షించేది లేదు. అట్ the same time వాళ్ళు ఫేక్ ప్రచారం చేసుకుంటూ ఉన్నారు, మేము అంత చేసాం ఎంత చేసాం, అక్కడ అది బ్లాస్ట్ చేసి ఇది బ్లాస్ట్ చేసామని. అటు నమ్మమాకండి, మన వాళ్ళని గాలిలోనే అక్కడ అది క్లియర్ చేసేస్తుంది. సో అటువంటి ఎక్విప్మెంట్ మనకుంది. అట్ the same time మన దేశంలోనే పెద్ద పెద్ద తీవ్రవాదులు ఉన్నారు, మన భారతదేశంలోనే పుట్టి మనకి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు. ఇట్లాంటి వాళ్ళని మాత్రం ఉపేక్షించమాకండి. Thank you.